Hello everyone, welcome to my mini vlog. Anganwadi పాల డబ్బాలతో ఇంతకు ముందు కలాకండ్ చేశాను, అది కూడా స్టవ్ మీద చేశాను. ఇది చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి స్టవ్ మీద చేసామంటే సగం గ్యాస్ అయిపోతుంది. దానికంటే పొయ్యి మీద చేసుకోవటం చాలా బెటర్. ఇలాంటి స్వీట్స్ ఇంట్లో చేసుకున్నప్పుడు అర్థమవుతుంది బయట స్వీట్ షాప్ లో స్వీట్స్ అంత కాస్ట్ ఎందుకుంటాయా అని. గిన్నెడు పాలు తీసుకుంటే చిన్న బౌల్లో స్వీట్ వస్తది. మళ్ళీ పాల రేట్ ఏమన్నా తక్కువ ఉంటదా? అది లేదు. ఇంట్లో గానీ బయట గానీ పాలు గానీ ఛాయ గానీ పొంగకుండా పనవ్వదు. ఇది అసలే చాలా లేట్ అవుతుందని మంట పెట్టుడు పెట్టినా ఇక పాలు వంగిపోయి. చాలా ఈజీ ప్రాసెస్. 2 డబ్బాల అంగన్వాడీ పాల ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. వాటిని పొయ్యి మీద పెట్టేసి బాగా మరిగిస్తున్నా. ఒక 2 నిమ్మకాయలను అయితే పక్కన పిండి పెట్టుకున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత ఆ నిమ్మకాయలను అయితే అందులో వేసేసా. కొద్దిసేపటికే పాలు విరగటం అయితే స్టార్ట్ అవుతది. పాలు మొత్తం విరిగి బాగా దగ్గర పడాలి. ప్రాసెస్ అయితే చాలా తక్కువ ఉంటది, కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటది. మొత్తం దగ్గర పడిన తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నా. చక్కెర మొత్తం కరిగిపోయి స్వీట్ అంతా దగ్గర పడిన తర్వాత తీసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. కాసేపు పక్కన పెట్టేసినామంటే చల్లారిపోతది, అలాగే కొంచెం గట్టి పడిపోతది. మొత్తం హీట్ తగ్గిపోయిన దాకా ఉంచి మనం స్వీట్స్ లాగా కట్ చేసుకోవచ్చు కూడా, లేదంటే ఇట్లా ఒక బౌల్ వేసుకొని తినేయొచ్చు. చాలా బాగుంది. మీకు కావాలా? అయినా మా స్వీట్ మీరేం తింటారులే. బాయ్.